ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఆకస్మిక ధనలాభం కలగాలి అంటే, మనం ఆర్థికంగా బాగా ఎదగాలన్నా ఈ చిన్న క్రియ ఒక పదకొండు రోజుల పాటు ఆచరించి చూడండి. ఎంతోమంది ఆచరించి వారి జీవితాల్లో ఆకస్మిక ధనలాభం కలిగింది అని చెప్పిన వారు చాలామంది ఉన్నారు. పంచభూతాలలో ఒకటైన నీరుతో మనం చేసే ప్రయోగం ఏమిటి అనంటే, ఒక రాగి పాత్ర కానీ వెండి పాత్ర కానీ తీసుకుని దాని నిండా నీరుని తీసుకుని ఆ నీటిని చూస్తూ మీరు తూర్పు ముఖంగా నుంచుని శ్రీం అనే ఒక బీజాక్షరాన్ని మీరు ఆ నీటిలో చూస్తూ, వాటర్ని చూస్తూ శ్రీం అనే ఒక బీజాక్షరం వాటర్లో కనపడుతూ ఉన్నట్లుగా భావన చేస్తూ ఒక్క పది నిమిషాలు శ్రీం శ్రీం అంటూ మీరు జపించి మనస వాచ కర్మణ ఆ లక్ష్మీదేవి మీకు పరిపూర్ణంగా అనుగ్రహాన్ని ఇచ్చినట్లుగా భావన చేస్తూ మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆకస్మికంగా ధనలాభం కలిగినట్లుగా భావన చెయ్యండి. ఆ సంకల్పమే మీరు ఆ ధనం మీకు చేరినట్లుగా మీరు తీసుకునే దాన్ని మీ అవసరాలకి వాడుకున్నట్లుగా లేక మీ బీరువాలో పెట్టుకున్నట్లుగా ఇలా విజువలైజేషన్ చేస్తూ ఆ వాటర్ని వేరే వాటర్లో కలుపుకుని రోజంతా కూడా ఇదే వాటర్ని తీసుకుంటూ మనసులో డబ్బు, సంపద, ఆరోగ్యం, ఐశ్వర్యం, డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం, మీ ఇష్టం, డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం, ఇలా ప్రతిరోజు కూడా ఈ పదకొండు రోజులు అదే నామజపం చేస్తూ, ఎందుకనంటే శ్రీం అనే బీజాక్షరం సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క బీజాక్షర మంత్రం కాబట్టి శ్రీం అంటూ ప్రతిరోజు శ్రీం అంటూ ఈ పదకొండు రోజులు అవకాశం ఉన్నన్ని సార్లు మనసులో జపించండి. ఇలా ఎవరైతే ఒక పదకొండు రోజుల పాటు చేస్తారో వారికి ఆకస్మిక ధనప్రాప్తి కలిగి తీరుతుంది. ఎందుకనంటే పంచభూతాలలో ఒకటైన నీరు మన శరీరంలో మూడు వంతులు నీరు ఉంటుందనే విషయం అందరికీ తెలుసు. అలాగే ఈ భూమండలంలో కూడా మూడు వంతులు నీరు ఉంటుందనే విషయం కూడా తెలుసు కదా. అంటే మనలో ఉన్న పంచభూతాలు, అలాగే ప్రకృతిలో ఉన్న పంచభూతాలు, మన చుట్టూ ఉన్న మనుషుల్లో ఉన్న పంచభూతాలు మమేకమై మనకి ఏ రకంగా ఏ సంకల్పంతో అయితే మనం చేస్తున్నామో ఆ సంకల్పం నెరవేరటానికి దోహదపడతాయి. మన సంకల్పాలు సిద్ధించి తీరతాయి. ప్రాక్టికల్గా ఎంతోమంది చేసి లబ్ధి పొందారు. మీ జీవితంలో కూడా అలాంటి అద్భుత ఫలితాలు కావాలి అంటే పూర్తి విశ్వాసంతో నీటికి అంత శక్తి ఉంది అని సైంటిఫిక్గా కూడా చాలా ప్రూవ్ అయినాయి. మన మాటని తీసుకుంటుంది, చెప్పే ప్రతి పదము కూడా నీటిలో స్పందన ఉంటుంది అనే విషయం మనకి తెలుసు ఉండవచ్చు చాలామందికి. కాబట్టి మీరు ఈ క్షణానే నమ్మకంతో ఈ చిన్న క్రియ ఆచరించి మీకు ఆకస్మిక ధనప్రాప్తితో పాటుగా ఆర్థికంగా మీరు చేస్తున్న ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఆర్థిక అభివృద్ధి కలిగి తీరుతుంది. కాకపోతే నమ్మకంతో, విశ్వాసంతో మీరు ప్రకృతిలో మమేకమై మనసా వాచ కర్మణ మీరు శ్రీం అనే బీజాక్షరాన్ని ప్రతిరోజు పదకొండు రోజుల పాటు చేయటం, ఆ వాటర్ని ప్రతిరోజు కూడా మీరు స్వీకరించటం, మిగిలిన కొన్ని వాటర్ కలుపుకుని రోజంతా కూడా ఇదే వాటర్ తీసుకోవటం, ఆర్థిక సమస్యల నుంచి బయటపడటమే కాకుండా ఆకస్మిక ధనప్రాప్తి కలిగి తీరుతుంది.
నమస్కారం అండి, నా పేరు పాపిరెడ్డి. నేను JKR గారిని కలవటానికి బిజినెస్ ముందు వచ్చాను. ఒకసారి హైదరాబాద్కి వచ్చారు అప్పుడు. అయితే గురువుగారు, నేను బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, నా బిజినెస్ పెడితే మళ్ళీ వెనక తిరగకుండా చూడాలి అని చెప్తే ఒక పేరు చెప్తాను నాయన, శుభ్రంగా అది పెట్టుకోండి, అంచెలంచెగా ఎదిగిపోతారని చెప్పేసి నాకు శ్రేష్ఠ అనే ఉత్తమమైన పేరు అని చెప్పి నా షాప్కి పెట్టమని చెప్పారు. అది పెట్టిన తర్వాత అంచెలంచెలుగానే ఎదుగుతూనే ఉన్నాను తప్పితే ఏం లేదు. బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాను, నెల నెల లక్షల కోట్లు సంపాదిస్తా ఉన్నాను. మంచిగా విల్లాలు కొనుక్కున్నాను, ఒక మంచి విల్లా కొనుక్కున్నాను. తర్వాత మూడు కోట్లు పెట్టి ప్లేస్ కొనుక్కున్నాను. బ్రహ్మాండంగా ఉంది. గురువుగారికి పాదాభివందనాలు. ఇక్కడికి ఈరోజు నేను ఉండేది హైదరాబాద్లో. అయితే విజయవాడలో ఎట్లా పూజ ఉంది అని చెప్పేసి అన్నారు. మరుక్షణమే ఇప్పుడు దాదాపుగా గురుగారిని కలవక సంవత్సరం అవుతుంది. ఏంటి మధ్య మధ్యలో ఫోన్ చేస్తున్నాను కానీ ఇట్లా పూజిందని ఆయన చాలా మంచిగా ఉంటుంది, ఇంకా రండి అని చెప్పేసి అన్నారు. మనశ్శాంతి ఉంటుంది, అన్నీ ఉంటే హ్యాపీగా ఉంటుందంటే నేను వచ్చి పూజలో పాల్గొనడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది.